యాంత్రిక జీవన విధానంలో ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా వ్యాయామం, యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తేనే ఎంతో కొంత ఆరోగ్యాన్ని కాపాడుకునే వారవుతామని అంటున్నారు యోగా మాస్టర్ డాక్టర్ దీప్తి. ఉరుకుల పరుగుల జీవన విధానంలో తప్పనిసరిగా యోగా చేస్తేనే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. యోగాని కూడా ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటున్నారు. యోగా అనేది ఎన్నో ఏళ్ల క్రితమే మహర్షులు కనుగొన్నారు. యోగా నేర్చుకోవడం వల్ల శరీరంలో కండరాలు కదలికలు మెరుగవుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి నియంత్రణలో ఉంచడానికి యోగా చాలా పనిచేస్తుందని యోగా మాస్టర్ దీప్తి లోకల్ ఎయిటీన్కి వివరించారు.
గవర్నమెంట్ మనకి యోగా డేని స్పెషల్గా జూన్ ట్వంటీ ఫస్ట్గా యోగా డేని మనకి సెలబ్రేట్ చేసుకోవడం ఒక రికగ్నైజ్ డేగా మనకి చేసి పెట్టారు. ఇందులో దీప్తి లైఫ్ స్టైల్ స్టూడియో అనేసి నేను స్పెషల్గా yoga, meditation, asanas and fitness strengthening base చేసుకొని స్టూడియో ఓపెన్ చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఇందులో ముఖ్యంగా మేము మెడిటేషన్స్ పైన చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. అంతేకాకుండా రోజువారీ దినచర్యలో వాళ్ళు చేసుకునే పనులని ఆరోగ్యంగా, అంటే ఎలాంటి స్ట్రెస్ లైఫ్ లీడ్ చేయకుండా యోగా పైన ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తూ చాలా రకాలైన వ్యాయామాలు అండ్ చాలా రకాలైన మెడిటేషన్స్ చెప్తున్నామండి.
యోగాలోని వివిధ ఆసనాల వల్ల మోకాళ్ళ నొప్పులు, అజీర్ణం, వెన్ను నొప్పి లాంటివి కూడా నయం చేయవచ్చు అని అంటున్నారు. యోగాతో ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. ప్రతిరోజు గంట యోగా చేస్తే శరీరంలో ఉండే చిన్న చిన్న రుగ్మతలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా యోగా చేయడం వల్ల గర్భిణీ స్త్రీలకు కూడా, పుట్టబోయే పిల్లలకు కూడా ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికత కూడా వస్తుందన్నది అంటున్నారు యోగా గురువులు.
ఓన్లీ ఫర్ ఫిమేల్కి ఓపెన్ చేయడం అనేది జరిగిందండి. ఇందులో మీకు ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎలాంటి ఆహారాలు తినాలి, ఎలాంటి వ్యాయామాలు చేయాలి, వాళ్ళు నార్మల్ డెలివరీకి కానీ, లేదు వాళ్ళు స్ట్రెస్ లెవెల్ తగ్గడానికి కానీ, లేదు వాళ్ళ జర్నీ చాలా హ్యాపీగా వెళ్ళడానికి కానీ, అలా చాలా రకాల గైడెన్స్ మీకు మా దగ్గర ఉంటుందండి. అంతేకాకుండా మీకు రెగ్యులర్ లైఫ్లో మీరు లైఫ్ లీడ్ చేసే విధానాలలో ఎక్కడెక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైక్ అంటే ఫుడ్ వల్ల కానివ్వండి, జీవనశైలి జీవనశైలిలో కానివ్వండి, మీకు ఏ విషయాలలోనైనా ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది. P C O D, thyroid, infertility, obesity, diabetic, ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటిక్, ఇలాంటి చాలా రకాల హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. దీనికి మీ యొక్క లైఫ్ స్టైల్ని ఆధారంగా తీసుకుని, అంటే మీకు ఎంతెంత కార్బోహైడ్రేట్స్ అవసరం, మీకు ఎంత ప్రోటీన్ అవసరం, ఎంత ఫ్యాట్ అవసరము, అంటే sedentary life style and active life స్టైల్కి difference ఉంటుంది కాబట్టి ఎవరికి ఎంత మోతాదులో ఫుడ్ అవసరము, దానికి కూడా మీకు ప్రాపర్ గైడెన్స్ ఉంటుందండి మన దగ్గర. సో యోగా వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. What is the meaning of yoga అంటే బాడీ, మైండ్, సోల్ అండి. సో మూడింటిని కంట్రోల్ చేసుకొని చెప్పేదే యోగా. కంట్రోల్ మీన్స్ అవన్నింటి ఆధీనంలో వాటి గురించి మనం కరెక్ట్ కాన్సన్ట్రేట్ చేస్తూ చేసేదే యోగా.
జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా యోగాను ప్రపంచ యోగా డేగా ప్రకటించింది. అప్పటి నుంచి చాలామంది యోగా, మెడిటేషన్ నేర్చుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారని యోగా ఫిట్నెస్ స్టూడియో నిర్వాహకురాలు దీప్తి తెలిపారు. తన దగ్గరకు వచ్చి చాలామందికి యోగాతో పాటు ఓంకారం, అలాగే శ్లోకాలు నేర్పిస్తున్నారు. ఇంకా చాలామందికి గర్భిణీ స్త్రీలకు గర్భ సంస్కార్ అనే యోగాతో ఇతర ఆసనాలు నేర్పుతూ చాలామంది మహిళలతో చైతన్యవంతం చేస్తున్నారు దీప్తి. జూన్ ఇరవై ఒకటిన యోగా డే సందర్భంగా వివిధ రకాల ఆసనాలు వేసి అబ్బురపరిచారు. మీరు కూడా యోగా, మెడిటేషన్ నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని పిలుపునిచ్చారు.
కోసం జాయిన్ అయ్యాను.
Thank you రా.
యోగా వల్ల నేను ఆ, ఆ, చాలా హెల్తీగా అండ్ స్ట్రెస్ ఫ్రీ ఫ్రీగా ఉంటున్నాను. అండ్ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. ఆ, ఆ, నా లైఫ్ని నేను చాలా హ్యాపీగా, హెల్తీగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాను.
ఆడవాళ్ళు చాలామంది లేజీగా పడుకొని లేవకపోవడము. అసలు దీన్ని జాయిన్ అయితే దీనికోసం తెలుస్తుంది అసలు యోగా అంటే ఏంది, దీని నుంచి మనకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి. అసలు చెప్పాలంటే ఫస్ట్ ఇక్కడ జాయిన్ అయితే ఫస్ట్ మేడం కోసం చెప్పాలి. ఏంటంటే తన చెప్పే విధానము వచ్చే అక్కడ జాయిన్ అయ్యే వాళ్ళకి చాలా అసలు ఎంత మంచిగా చెప్తుందంటే అసలు మీ చె- తను ఒక ఇన్స్పిరేషన్ అందరికీ ఇక్కడ.